నమస్తే సార్.
నమస్తే
సార్, మోకాళ్ళ నొప్పులు అనగానే మనం ఇంటేక్ ఒక ఎత్తు అయితే, బయట నుంచి వాళ్ళకి పెయిన్స్ వచ్చినప్పుడు చాలా ఆయింట్మెంట్స్ అనేవి, లేకపోతే ఏదైనా ఆయిల్స్ లాంటివి తీసుకుంటూ ఉంటారు. మీరు ఈరోజు ఏదైనా దానికి సంబంధించి ఏదైనా ఆయిల్ ఉందంటారా? అంటే రిలీఫ్ ఇవ్వడానికి, ఇన్స్టాంట్ రిలీఫ్ ఇవ్వడానికి.
సో ఈ మధ్యకాలంలో ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య విపరీతంగా పెరిగిపోతుందమ్మా.
పెరిగింది. అవును సార్.
ఒక కుటుంబంలో 5 మంది ఉన్నారంటే ఇంచుమించు ముగ్గురు, నలుగురు ఎగ్జాక్ట్ అమ్మా, నలుగురు కూడా మోకాళ్ళ నొప్పులు.
నలుగురికి ఉంటుంది సార్. ఉంటుంది.
సో ఇప్పుడు మీరు మంచి ప్రశ్న అడిగారమ్మా. నా సమాధానం కూడా ఎలా ఉంటుందంటే అమ్మా, మోకాళ్ళ నొప్పుల సమస్య కాకుండా తలనొప్పి కానివ్వండి, మెడ నొప్పి కానివ్వండి, భుజం నొప్పి కానివ్వండి, వీపు నొప్పి కానివ్వండి, అదేవిధంగా కీళ్ళ నొప్పులు కానివ్వండి, పిక్క నొప్పులు కానివ్వండి, ఏ నొప్పికైనా అద్భుతంగా పనిచేసేటువంటి ఒక ఆయిల్ చెప్తానమ్మా.
Okay sir.
Instant, Immediate తగ్గాలి.
okay.
తర్వాత సమస్య పరిష్కారము, కడుపులోకి ఔషధాలు, అది సెకండరీ.
ఓకే.
సో ఇంటింటా ఉండదగ్గ చక్కటి పెయిన్ రిలీవర్, పెయిన్ ఆయిల్ ఒకటి చెప్తాను చూడమ్మా.
తప్పు.
సింపుల్ రెమెడీస్ అమ్మా, అన్నీ మీకు తెలిసినటువంటివి. మీరు విషయం తెలుసుకున్నదో చాలా ఆశ్చర్యపోతారు. ఒక పావు కిలో నువ్వుల నూనె తీసుకోవాలమ్మా, మనకందరికీ తెలుసు.
నువ్వుల నూనె.
దాన్ని తిల్ ఆయిల్ అని చెప్పి చెప్తుంటారమ్మా, సెసమం ఆయిల్ అని చెప్పేసి కూడా చెప్తుంటారు. ఒక పావు కిలో నువ్వుల నూనె ఒక పాత్రలో తీసేసుకుని అందులో 50 గ్రాములు అల్లం.
అల్లం.
అల్లం తెలుసు కదమ్మా, అల్లం బాగా శుభ్రం చేసేసి బాగా దంచేసేయాలమ్మా. చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కచ్చపచ్చిగా దంచాలమ్మా, మరీ మెత్తగా కూడా పనిలే, కచ్చపచ్చగా మెత్తగా అయ్యేటట్టు బాగా.
ఓకే.
సో ఆ విధంగా అల్లాన్ని దంచేసి ఒక 50 గ్రామ్స్ అందులో కలిపేసేయాలి. అదేవిధంగా వెల్లుల్లి దాదాపు ఇంచుమించు ఒక 10 నుంచి 15 రెబ్బలమ్మా. సో ఇది మనం తీసేస్తే రెబ్బలు ఉంటాయి లోపల వెల్లుల్లిలో ఏమా, ఇవి ఒక 15 నుంచి 15 రెబ్బలు, ఇవి కూడా జస్ట్ క్రష్ చేయాలమ్మా.
కచ్చపచ్చ చేసి.
కచ్చపచ్చిగా దంచేసి అందులోనే అల్లంతో పాటు వేయాలి. అల్లం 50 గ్రామ్స్ అయితే ఇది ఒక 10 to 15 సరిపోతాయమ్మా. సో అందులోనే ఆయిల్లోనే వేసేసి 250 ml ఆ నువ్వుల నూనె వేసేసి పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీదమ్మా, మరీ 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 చెప్తున్నామా, ఈ రోజుల్లో ఏమంటే ఫాస్ట్ వాళ్ళకు మెడిసిన్ తయారు కావాలనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది.
సన్న.
సో పనికిరాదమ్మా, సిమ్లో పెట్టాలి. సో సన్న మంట మీద కాచాలన్నమాట. కాచిన తర్వాత కొద్దిసేపటికంతా ఈ యొక్క ఆయిల్ మరగడం మొదలైపోయేసి ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అంటే అల్లంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, వెల్లుల్లిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు అందులోకి వచ్చేస్తాయమ్మా. సో ఆ విధంగా వచ్చిన తర్వాత ఆ ఔషధం తయారైందని చెప్పి గుర్తెరిగేసేసి తర్వాత దించేసేయాలి. సో ఎట్లా తెలుస్తుందని చెప్పేసి మీకు సందేహం వస్తుంది, ప్రేక్షకులకు సందేహం వస్తుందమ్మా.
అవును.
సో ఈ రెండిట్లో నీటి శాతం ఉంటుంది. సో నీటి శాతం ఉన్నప్పుడు ఆ పదార్థం తయారయ్యేటప్పుడు శబ్దం వస్తుంటుందమ్మా.
ఓకే.
సో ఎప్పుడైతే శబ్దం వస్తుందో అప్పుడు నీరు అందులో ఉంది అని అర్థం. సో క్రమక్రమంగా శబ్దం రావడం తగ్గిపోతుంది. సో అందులో ఉన్నటువంటి నీటి శాతంతో తగ్గిపోయేసరికి శబ్దం రావడం తగ్గిపోయి మనం వండేటువంటి ఆ ఆయిల్లో నురుగు వస్తుందమ్మా.
నురుగు. అవును.
సౌండ్ ఆగిపోయి నురుగు వస్తుంది. అప్పుడు మనం బ్లైండ్గా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట, ఎస్ ఆయిల్ తయారైపోయిందని చెప్పేసి.
తయారైంది. ఆఫ్ చేసేయాలి ఇంకా.
అంతేమ్మా. సో వెంటనే ఆఫ్ చేసేసి కిందికి దించేసి చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో అది బ్రహ్మాండమైనటువంటి పెయిన్ రిలీవర్ ఆయిల్ అమ్మా.
హ్మ్. ఇందులో ఏమి కలపాల్సిన అవసరం లేదు ఇంకా.
చాలా బాగా పనిచేస్తుంది, ఏం అవసరం లేదమ్మా, అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
సో ఇంటిల్లిపాది వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఆయిల్ అమ్మా.
హ్మ్.
ఈ రోజుల్లో మరి ఇలాంటి ఆయిల్స్ ఏదైనా తీసుకోవాలంటే అమ్మా మీరు గమనించండి, చిన్న బాటిల్ కూడా దాదాపు 60 రూపాయలు, 70 రూపాయలు, 100, 150, 200, 300 ఇలా ఉన్నాయమ్మా.
రూ. 70 ఉంటుంది. హ్మ్.
సో కామన్ మ్యాన్కి అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి కాదు. మరి కొంతమంది అయితే రెగ్యులర్గా ఈ ఆయిల్ వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలు పాపము రోజు అవస్థ పడుతుంటారు.
అవును. మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్న వాళ్ళకి రోజు. హ్మ్. అవును.
మరి ఇంత ఇంత ఖరీదు పెట్టి ఆయిల్ కొనాలన్నా కొంతమందికి భారమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
సో మనకై మనం తయారు చేసుకుని వాడుకుంటే ఆ సంతృప్తి మిగులుతుంది, ఆ ద్రవ్యాలు కూడా మనకు తెలుసు కాబట్టి ఆ యొక్క ఆనందం వేరమ్మా.
హ్మ్.
సో మనకై మనం తయారు చేసుకున్నటువంటి ఔషధం ద్వారా ఇంట్లో ఉండేటువంటి ఔషధం తయారు చేసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటపడితే ఆనందం వేరు కాబట్టి సో ప్రతి ఇంట్లో ఉండదగ్గ దివ్యమైనటువంటి ఈ పెయిన్ రిలీవర్ ఆయిల్ ఏదయ్యా అంటే ఇదని చెప్పుకోవచ్చు.
అవును. హ్మ్. ఓకే. సో, ఇంటేక్ తీసుకోవాలంటే సార్, మన ఆహారంలో ఏమైనా తీసుకోవాలి, మార్చాలి అనంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఏం తీసుకోవాలంటారు?
ఆహారంలో ఈ యొక్క పసుపు బాగా వాడుకోవాలమ్మా, పసుపు బాగా వాడుకోవాలి.
పసుపు.
అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పినట్టు అల్లం వాడుకోవాలి.
హ్మ్.
ఇంతమంది చూపించినట్టు తినగలిగితే కొన్ని కుటుంబాలు మరి వెల్లుల్లి వాడరమ్మా, కొన్ని మంచిదమ్మా.
హ్మ్. వెల్లుల్లి పచ్చిది తినే వాళ్ళని కూడా చూసాను సార్ నేను. ఓకే.
అన్నంలో మరీ ఎక్కువ తీసుకుంటే ఓవర్ హీట్ చేయడము, నాలుక పొక్కు రావడం అట్లా జరుగుతుంది.
పొక్కు రావడం ఉంటుంది.
అలా కాకుండా వెల్లుల్లి తేనెతో మిక్స్ చేసి కానీ, లేకపోతే వాడదైనటువంటి వాళ్ళైతే వెన్నతో మిక్స్ చేసి కానీ అలా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో వెల్లుల్లిపాయ కలుపుకొని తీసుకున్నా సరిపోతుందమ్మా.
హ్మ్.
సో అన్నంలో వెల్లుల్లిపాయ కలిపి నమిలినప్పుడు
లేదా వంట చేసేటప్పుడు కూడా కొంచెం తీసుకుంటే మంచిది.
క్రష్ చేసేయచ్చు.
హ్మ్.
ఆ విధంగా చేస్తే ఉంటే మరీ హీట్ అయిపోతే కొన్ని ఔషధ గుణాలు పోతాయమ్మా.
పోతే ఓకే.
సో పచ్చిగా వాడడం వల్లనే ఔషధ గుణాలు కూడా ఎక్కువ ఉంటాయి ఇట్లా సమస్య ఉన్నటువంటి వాళ్ళల్లో.
హ్మ్. ఎక్కువున్న తీవ్రంగా ఉన్నవాళ్ళు.
సో ఇలా వాడుకోవడం మంచిది. కాబట్టి ఇది మంచిది. అదేవిధంగా మరి ఈ యొక్క రోజు కూడా మా పెందల కడ ఆహారం తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
తర్వాత సహజంగా దొరికేటువంటి డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఏదో ఒక టైంలో కాస్త తీసుకునేటువంటి అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మరి ఈ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకు చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుందమ్మా. ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఆహారం తీసుకున్న వెంటనే నిద్రపోకూడదమ్మా.
ఓకే.
వెంటనే నిద్రపోతే నొప్పులు ఎక్కువైపోయేటువంటి పరిస్థితి ఎక్కువ శాతం మందిలో ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం పూట కూడా వాళ్ళు ఏదైనా రెస్ట్ తీసుకోవాలంటే ఆహారం తీసుకున్న తర్వాత, తిన్న తర్వాత ఒక అరగంట గంట ఆగిన తర్వాత వాళ్ళు విశ్రాంతి కానీ శయనిస్తే మంచిదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే పడుకోవద్దమ్మా ముఖ్యంగా.
Okay.
అదే.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే.